పాటింగ్ ఎలా చేస్తాను, అసలు మొక్కని ఎలా స్టార్టింగ్ మనం ఎలా చేయాలి అనేది నేను మీకు ఒకటి చూపిస్తా.
అవును. స్టార్ట్ చేస్తారు. ఓకే.
ఇదిగో బయట నుంచి ఇట్లా ఒక పాట్ తెచ్చుకుంటాం కదా, అయితే వచ్చిన తర్వాత ఒక ఇనప కడ్డీ లాంటిది ఏదన్నా తీసుకొని ఫస్ట్ ఇలా హోల్స్ చేసుకోవాలి.
అవును. హోల్స్ చేయాలా మనమే?
డ్రైనేజ్ హోల్స్ అంటారు.
ఓకే.
ఏదన్నా అంటే ఎక్సెస్ వాటర్ ఉంటే దీంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలి.
హుహు.
మొక్కకి ఎక్కువ వాటర్ అవసరం లేదు, దానికి ఎంతవరకు కావాలో అంతవరకే పీల్చుకుంటుంది, మిగతా వాటర్ వెళ్ళిపోతుంది.
ఓకే. ఓహో!
మనం వేసే అన్ని కింద పోతాయేమన్నా నా ఐడియాతోటి కొంతమంది వేరే ఏదేదో వేస్తారు.
అవును.
నేను ఇలా మ్యాట్ లాంటిది ఏదన్నా వేసి ది ఆ డ్రైనేజ్ హోల్స్కి ఇలా పెట్టేస్తా.
ఓకే. ఓకే. హుహు.
పెట్టేసి ఆ హోల్స్ మీద ఇట్లా చిన్నగా రాళ్ళు పెడతా, అంటే ఎక్కువ పోకుండా, మనం ఇచ్చే బలమంతా ఎక్కువ పోకుండా.
రాళ్ళు. హుహు. పోకుండా. అవును. హ్మ్.
తర్వాత కొంతమంది కొబ్బరి పీసు వేసుకుంటారు, అట్లా డిఫరెన్స్ అనమాట.
హ్మ్.
తర్వాత వేస్ట్ ఆకులు అవి వేస్తారు.
హ్మ్.
నేను మాత్రం ఈ మెథడ్లో చేసుకుంటున్నాను అనమాట.
ఓకే. హ్మ్.
ఇదిగోమ్మ మట్టి ఫార్టీ పర్సెంట్ తీసుకుంటా.
ఓకే.
ఫార్టీ పర్సెంట్ ఎర్రమట్టి, మనకి ఏ మట్టి దొరికితే ఆ మట్టి ఒక ఫార్టీ పర్సెంట్ తీసుకోవాలి.
ఎర్రమట్టి. ఆ మట్టి. హుహు. ఓకే.
తర్వాత
నల్ల మట్టా?
నల్ల మట్టి కాదు, ఇది ఎరువులు ఎరువులు అవన్నీ ఎండిపోయిన ఇది ఫర్టిలైజర్ అన్నమాట.
ఎరువులా? ఏమేమేస్తారు?
ఇది ఆకులు, ఆకు అదేంటి ఎండిపోయిన ఆకుకూరలు, ఆకులు, కూరగాయలు అవన్నీ కలిపి నేను ఒక ఎరువులాగా తయారు చేసుకుంటా.
హుహు. ఓహ్! ఓకే. హ్మ్. హుహు.
దీన్ని థర్టీ పర్సెంట్ వేస్తా.
ఓకే. స్మెల్ బా వస్తుంది.
అది ఫార్టీ పర్సెంట్, ఇది థర్టీ పర్సెంట్.
హుహు.
తర్వాత ఇసుక వచ్చి ఫైవ్ పర్సెంట్ వేస్తా.
ఇసుక ఎయొచ్చా?
అంటే సెవెన్ వెయ్యాలి కంపల్సరిగా వేసుకోవాలి.
ఆహా!
ఇసుకలో ఫైవ్ అంటే అది ఫార్టీ, ఇది థర్టీ, సెవెంటీ, ఇది five percent, seventy five అయింది.
Okay. Seventy five percent.
ఫైవ్ పర్సెంట్ వేప ఆకు కానీ వేప పౌడర్ కానీ అది వేసుకోవాలన్నమాట.
ఆ! ఓహో!
తర్వాత ఒక ఫైవ్ పర్సెంట్ బొగ్గు వేస్తాను.
బొగ్గు. ఓకే.
తర్వాత ఒక ఫైవ్ పర్సెంట్ కోకోపీట్ వేస్తా.
ఓహో!
దాంట్లో కొంచెం మజ్జిగ కలిపి వేస్తా.
ఆహా!
మజ్జిగ కానీ బెల్లం కానీ ఏదన్నా వేస్తా.
హ్మ్.
తర్వాత ఎండిపోయిన ఆకులమ్మ, ఎండిపోయిన ఆకులు అంటే తొందరగా ఈ బలమంతా కిందకి దిగిపోకుండా అడుగునే కొంచెం ఆకులు వేసేసి పెడతా.
హుహు. ఓహో! ఆకులు. హుహు.
అట్లా హండ్రెడ్ పర్సెంట్లో నేను దీన్ని ముందే తయారు చేసుకుంటా. ఇట్లా తయారు చేసి వెంటనే మొక్క పెట్టను.
హుహుహు. హ్మ్.
వన్ డే ఇదిగో దీని ఇది తయారు చేసుకున్నాక
మంచిగా సోక్ అవ్వాలా అదంతా? హుహు.
దీనిలో పోసేస్తా. జనరల్గా అందరు అదే రోజు పెట్టేస్తారు, కానీ ఇట్లా ఈ మెథడ్లో చేసుకుంటే మొక్క గ్యారంటీగా బతుకుతుంది అనమాట.
హుహు. పెరుగు. ఓహ్!
చేసి కొంచెం నీళ్ళు వేసి నానబెడతా.
హుహు. ఇట్లా వన్ డే అంతా సోక్ అవ్వాలి.
ఇప్పుడు ఆ గ్లాస్లో వాటర్ చాలు చాలు
హ్మ్. హ్మ్.
ఇట్లా అయిపోతుంది.
ఇంకొన్ని వాటరేనా?
అయితే మొక్కలకి కింద కంపల్సరిగా ఒక ప్లేట్ పెట్టుకోవాలి.
హుహు.
ఈ నీళ్లు కింద పోకుండా, మనం వేసిన బలాలు పోకుండా కింద అంటే ఈ సైజు ప్లేట్లు దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు ఒక మొక్క పెడుతున్నాను.
ఏం చేయాలంటే ఒక చిన్న హోల్ చేసుకోవాలి.
హ్మ్.
హోల్ చేసుకోవటానికి చిన్న రాడ్లు ఉంటాయి, లేదంటే చిన్న మొక్కే కాబట్టి నేను ఏలుతో చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఈ ఈ ఏరు వంగిపోకుండా మంచిగా ఇప్పుడు పైన ఇంకొంచెం మట్టేసుకోవాలి.
ఆహా!
ఇంకొంచెం మట్టేసుకొని ఇంకొంచెం నీళ్లు పోసుకోవాలన్నమాట. ఇంకొంచెం
దాని నిండా వేయొద్దా మట్టి?
ఆహా, మూడు వంతులే వేసుకోవాలి.
మూడు వంతులు ఏసుకోవాలా? హుహు.
ఎందుకంటే నిండా వేస్తే మనం ఏమన్నా ఫర్టిలైజర్స్ కానీ వాటర్ కానీ ఇస్తే కిందకి పోతుంది కదా.
హ్మ్.
ఇంత త్రీ త్రీ ఫోర్త్ వరకే. మళ్ళీ ఎప్పుడన్నా మట్టి మార్చాలన్నా ఏమన్నా వెయ్యాలి అంటే కొంచెం స్పేస్ ఉంచుకోవాలి.
హుహు. ఓహో! ఓకే.
ఇప్పుడు మళ్ళీ కొంచెం ఇప్పుడు ఈ మొక్క ఎంత బాగా పెరుగుద్దంటే
హ్మ్. <chuckles> సో, ఇలా పాటింగ్ చేసుకుంటే మొక్కలు ఎక్కువ రోజులు బతుకుతాయి.
తొందరగా ఈల్డొస్తుంది.
ఇంకా మంచిగా ఇలాంటి సేంద్రియ ఎరువులు గాని ఏస్తే ఇంకా హెల్తీగా ఉంటాయన్నమాట.
అవును.
ఆ!
ఇంకా ఒక వన్ వీక్ తర్వాత చిన్న చిన్నగా ఇవి ఇస్తూ ఉంటాం అనమాట.
హుహు. వన్ వీక్ తర్వాత.
ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత, అంటే అది కొంచెం నాటుకుంటుంది కదా, మళ్ళీ ఆ పవర్ఫుల్ వేస్తే తట్టుకోవాలి కదా, అందుకని కొంచెం కొంచెమే వాటర్ ఇస్తా.
హుహు. హుహు. అవును. అవునవును. హుహు.
ఎప్పుడు చెమ్మగా ఉండాలి, అది కొంచెం తట్టుకునేదాకా, అంటే బతికే అంతవరకు అనమాట.
ఆహా! ఓకే. వరకు. హ్మ్.
ఇది పాటింగ్ మెథడ్.
ఇంతే. ఇ ఇలా చేసుకుంటారంట పాటింగ్.